రాసుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వాక్యాలు. అంతటా పట్టణపు వారు, ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడైన నీకు కనబడుచున్నది గాని నీళ్లు మంచివి కాదు, అందుచేత భూమి నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండిని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట దగ్గరకు ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది. బిగ్గరగా చప్పట్లు కొట్టు ఒకసారి. నేను నీ ఇంట ఉండవలసిన అవసరత ఉంది. ఎందుకో తెలుసా? పాత నిబంధన కాలములో కూడా ఏ ప్రవక్త, ఏ దైవజనుడు యేసు లేకుండా ఏ కార్యాలు చేయలే. ఇక్కడ జరిగిన సంగతి ఏమిటంటే, ఎలీషా ఏలియా ఎలీషా వీళ్ళిద్దరు గురు శిష్యులు. గిల్గాలు నుండి బయలుదేరి వారు బేతేలుకు వచ్చి, దేవుని మందిరానికి వచ్చి, బేతేలు నుండి ఎరికోకి వెళ్ళి, యెరికో నుండి యొర్దాను నది దాటిన తర్వాత అక్కడ నుండి అగ్ని రథాలు గుర్రాలు దిగొచ్చి ఏలియాని పరలోకానికి ఆరోహణం తీసుకుని పరదేశంలోనికి తీసుకుని వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయారు. ఎలీషా తన శిష్యుడిగా ఉన్నాడు కనుక మిగిలి ఉన్నాడు. అతని మీద రెండు పాళ్ళ ఆత్మ తన మీదకు దిగొచ్చింది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. రెండు పాళ్ళ ఆత్మ తన మీదకు వచ్చింది. ఎందుకంటే నమ్మకమైన శిష్యుడు అతడు. యెరికోలో ఉన్న శిష్యులు వచ్చి చాలామంది, మీ యజమానుడు లేదా నీ గురువు గారైనటువంటి ఏలియాని దేవుని ఆత్మ తీసుకొని వెళ్ళింది కదా, ఏ అడవిలోనో ఏ వాగులోనో ఎక్కడో చాట దించేసి ఉండొచ్చు, మేము వెళ్ళి ఎత్తుకొస్తామన్నారు. వెళ్ళాల్సిన అవసరం లేదు, నా గురువు ఇప్పుడు పరమునకు కొనిపోయబడ్డాడు, మీరు ఎతకడం వేస్టు అన్నాడు ఆయన. బిగ్గరగా స్తోత్రం చెప్ప ఒకసారి, హల్లెలూయా. వాళ్ళు ఎత్తుకొచ్చారు, అయిపోయింది. వాళ్ళు వచ్చేసరికి యెరికో పట్టణస్థులు ఒక గుంపుగా వచ్చి, నాయనా దైవజనుడా, ఈ పట్టణము నీకు రమ్యంగా కనిపిస్తుందిగా? అవును కనిపిస్తుంది. బాధకరమైన విషయం ఏమిటంటే, చూడ్డానికి ఇది చాలా అందంగా రమ్యంగా ఉంది, కానీ దీని నీళ్లు, దీని ఊట మంచిది కాదు. నువ్వెక్కడైనా త్రవ్వు నీళ్లు పడతవి, కానీ ఆ నీళ్లు తాగినోడు చస్తాడు. సరే, ఆ ఊటను కానీ మా నీళ్లు కానీ ఏదైనా భూమిలో పెట్టి ఆ చెట్టుకు ఆ మొక్కకు పోసామనుకో, అది నిస్సారమైపోయింది, నాశనం. చూడ్డానికి ఎలా ఉంది ఈ పట్టణం? సూపర్గా ఉంది అన్నాడు.
అయితే ఆయన ఏమన్నాడంటే, ఓ పని చేయి, ఒక కొత్త పాత్రలో ఉప్పు తీసుకురండి అని చెప్పి ఆ ఉప్పు తీసుకొని వచ్చిన తర్వాత ఆ ఉప్పుని ఆ నీటిలో కలిపాడు, ఆ నీటి ఊటలో కలిపాడు. అప్పుడు ఆ నీటి ద్వారా ఎవ్వడను మరణము కాకపోగా జీవము ప్రసాదించబడింది. హల్లెలూయా. ఒకప్పుడు అది నిస్సారమైన నీ అది ఒకప్పుడు విషపూరితమైన నీళ్ళే. ఆ నీళ్లు ఎక్కడికి పారితే అక్కడికి భూమి నిస్సారం అవుతుంది. ఆ ఆ ఊట తగిలినటువంటి వారు చచ్చిపోతున్నారు. కానీ ఇప్పుడు అది ఒక అద్భుతమైనటువంటి ఊటగా మారింది. మేము వెళ్ళినప్పుడు కూడా చూసాం, ఆ నీళ్లు తాగాం. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఇప్పటికీ ఆ ఊటలు ఉన్నాయి అక్కడ. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన వేలాది లక్షలాది మంది యాత్రికులు ఆ ఎలిషా ఊట దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతారు. ఆ ఆనందం పరవశం అక్కడికి వెళ్తే అబ్బా, బైబిల్లో ఉన్న విషయాన్ని మనం చూసామని. ఈ రోజును కనిపించేటువంటి వారు చాలా అందంగా కనిపించవచ్చు, చాలా సుందరంగా రమ్యంగా కనిపించవచ్చు. వారి బుద్ధులు చెడిపోయినాయి, వారి మనసు చెడిపోయింది. వారితో ఎవరు సహవాసం చేస్తారో వారు ఆధ్యాత్మికంగా చస్తారు, మరణం. ఎందుకంటే లోకం వారిలో నివసిస్తుంది. వారు ఎవరి దగ్గరికి వెళ్ళారో వారు నిస్సారమైపోయింది, ఆ కొంప నిస్సారమైపోయింది. అది పాత బ్రతుకు, పాత జీవితం. చూడ్డానికి రమ్యంగా ఉంటారు. అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అన్నారు. ఈ రోజు యవనస్తులైన పిల్లలు చెడిపోతుంది అక్కడే, మోసపోతుంది అక్కడే. వాడు చాలా అందంగా ఉన్నాడని, వాడి క్రాప్ బాగుందని, వాడి జుట్టు బాగుందని, అమ్మాయి జుట్టు బాగుందని, ఏమండి అమ్మాయి చాలా అందంగా ఉందని ఒక్కొక్క పిల్లను చూస్తుంటే అలా చూడగానే చెప్పబుద్ధి అయిద్ది, ఇది పనికి మాలిన పిల్ల, చూడడానికి అమ్మ అందంగా ఉంది కానీ ఇది సంసారం చేసే లక్షణాలు ఈ పిల్లలో లేవనిపించింది. సంసార లక్షణాలు ఉన్న పిల్లలు వేరు, కుటుంబాలను కట్టే పిల్లలు వేరు. వాళ్ళు కేవలం కేవలం శరీర కోరికలు నెరవేర్చుకోవడానికి ఆలోచిస్తున్నారు తప్ప కుటుంబాన్ని గురించి, తల్లిదండ్రుల గురించి, అన్నదమ్ముల గురించి, తన భవిష్యత్తును గురించి ఆలోచించకుండా మోసపోతున్నటువంటి యవనస్తులు చాలామంది ఉన్నారు. అలా చేసుకొని కూడా ఈరోజు నరకం చూస్తున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి మీరు ఆలోచించండి, ఇలాంటి ఒక చెడిపోయినటువంటి ఓటని, ఒక చెడిపోయినటువంటి ఓటని మార్చడానికి ఆయన ఉపయోగించినటువంటిది ఏమిటంటే ఉప్పు అన్నాడు. ఉప్పు ప్రభు అయిన యేసు క్రీస్తు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఆ క్రీస్తు ఉప్పు అయ్యుండి, ఆ క్రీస్తు ఉప్పు అయ్యుండి ఆ మరణకరమైన ఊటని జీవంగా మార్చాడు. ఆ నిస్సారమని నిస్సారాన్ని కలిగించేటువంటి ఆ ఊటని సారవంతమైన ఊటగా మార్చాడు ఆయన. నేటి వరకు అది సజీవంగా ఉంది. హల్లెలూయా. ఈరోజు మీరు ఆలోచించండి, ఈరోజు నీవు నేను నిజంగా ఒకప్పుడు నిస్సారమైనటువంటి వారమే. ఒకప్పుడు మనం పాపం అనే మరణములో బ్రతికిన వారమే, పాపములోనికి లాగేటువంటి వారమే. కానీ ఈ రోజున మనం జీవములోనికి లాగుతున్నాం ప్రజలని. ఈ రోజున మనం మనతో మాట్లాడినటువంటి వారు నిస్సారమైనటువంటి వారు కారు, వారు సారవంతమైనటువంటి ఫలభరితమైనటువంటి వారుగా మారుస్తారు. అది క్రీస్తులో ఉన్న శక్తి. హల్లెలూయా. ఇలాంటి ఒక మరణకరమైన వ్యక్తిని, ఒక మరణకరమైన పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తిని జీవాన్ని ప్రసాదింపచేసేటువంటి ఒక బలమైనటువంటి వ్యక్తిగా మార్చగలిగిన శక్తి యేసయ్య వాక్యానికి ఉంది. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఒకప్పుడు ఈడు మంచోడు కాదు, ఈ అమ్మాయి మంచిది కాదు, దీని సహవాసం పడితే చెడిపోతాడు, ఈడి సహవాసానికి వెళ్తే పాడైపోతాడు, ఈడితో మాట్లాడితే మనం పాడవుతాం, ఈడితో ఇది ఈ అమ్మాయితో మాట్లాడితే మనం నాశనం అవుతాం అని చెప్పిన నోర్లే క్రీస్తుని జీవితంలోనికి వచ్చిన తర్వాత నీవే అనేకులకు జీవాన్ని కలిగిస్తావు, నీవు అనేకులకు సారవంతమైనటువంటి వ్యక్తిగా మారుతావు. ఎంతమందికి ఉంది? ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా. మీరు చాలామంది అనుకోవచ్చు, నేను చాలా హానికరుడిని, కన్న తల్లిదండ్రుల్ని సంతోషపరచలేను, కట్టుకున్న భార్యని సంతోషపరచలేను, నా బుద్ధిహీనత నన్ను వెంటాడుతుంది. అంతరాత్మ చెప్పింది. మీరు పైకి పిచ్చి మాటలు మాట్లాడినా నీ అంతరాత్మ చెప్పింది, నేను మంచోడిని కాదు, నేను మంచిదాన్ని కాదు, పైకి చాలా బాగుంటాను, సూపర్ ఇల్లాలుగా ఉంటున్నాను, నా కట్టు బొట్టు అంతా సూపరు, అసలు చూస్తే సూపర్ అపీరియన్స్, అసలు అచ్చం ఇల్లాలు, అసలు పతివర్తలాగా, బా నేను చాలా రోతదాన్ని, నాకు తెలుసు ఆ విషయం, నీ అంతరాత్మకు తెలుసు. కానీ ఈరోజు నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, అలాంటి వారు యేసునామములు ఇక్కడ ఉండకుండా ఉండునుగాక. ఎవరైనా ఉంటే ఇదొక బాగు చేసే హాస్పిటల్ లాంటిది, స్వస్థతపరిచే హాస్పిటల్ లాంటిది కనుక దేవుని వాక్యానికి నీ గుండెలో నీ గుండెల్లో నీకు వాక్యం వెళ్తే, క్రీస్తుగా నీ జీవితంలోనికి వస్తే, ఎవరు నిన్ను పాడైనటువంటి వ్యక్తి అన్నారో, నీ సహవాసం పెడితే ఎవరు చెడిపోయిద్దని లోకం, ఆ అమ్మాయి సహవాసానికి వెళ్ళమాకండి చెడిపోతారు మీరు అని ఎవరు తిడుతున్నారో వాళ్ళని నిన్ను బ్రతికించే ఒక జీవజలపు ఊటగా మారుతావు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఒక శ్రేష్టమైన వ్యక్తిగా దేవుడు నిన్ను ఎన్నుకోవడానికి సిద్ధపడ్డు ఆయన ఆలోచిస్తున్నారు. కాకపోతే నీ ఇంటిలో, నీ హృదయములో దేవునికి చోటి, నేను నీ ఇంట ఉండవలసిన అవసరత ఉంది, నీ హృదయములో ఉండవలసిన అవసరత ఉంది. ఒక మంచి వ్యక్తిగా బ్రతకాలనుకున్నట్లయితే, అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నువ్వు బ్రతకాలనుకున్నట్లయితే ఖచ్చితంగా యేసయ్యకి చోటు ఇవ్వాలి.